నెల్లూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం నేపథ్యంలో కొన్ని ప్రాంతాలలో చికెన్ విక్రయాలు పూర్తిగా నిలిపివేశారు. ఈ నేపథ్యంలో సంగం మండల కేంద్రంలోని చికెన్ దుకాణాలు వెలవెలబోయాయి. చికెన్ కొనేవారు రాక చికెన్ దుకాణాలు ఖాళీగా దర్శనమిచ్చాయి. ఈ క్రమంలో చేపలు, మటన్ దుకాణాలు కలకలలాడాయి. అందులో ఈ రోజు ఆదివారం కావడంతో ఉదయం నుండే మాంసాహార ప్రియులు మటన్, చేపల దుకాణాల వద్ద బారులు తీరారు.
ఇల్లుగా పేపర్ కేసేదంటే.
ఎన్ని వాళ్ళకి వేస్తా.